ఊరేరా మనం దయ్యాలు లేవని ప్రూవ్ చేయాల్సింది మనం ఈ పని ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత త్వరగా ఇంటికి వెళ్ళిపోతాం అందరం ఒకవైపు వెళ్ళలేం కాబట్టి మీ నలుగురు అటు వెళ్ళండి మీ నలుగురు ఇటు వెళ్ళండి ఏమండి మీరు ఇద్దరు కలిసి ఇటు వెళ్ళండి ఓకే ఎరా ఏం మాట్లాడేవేటి ఊళ్ళో వాళ్ళతో మాట్లాడలేదంటే ఏమనుకున్నా కనీసం మాతో కూడా మాట్లాడేవేట్రాన్ని చూస్తే అర్థం అవుతుంది కదరా వాడికి క్లారిటీ లేదు ఏంటి లారీ పంచా నారీ పంచి సరే కానీ భయ్యా నుంచి వచ్చాం మీ ఊర్లో దేయాలు ఉన్నాయని రాత్రులు భరతనాట్యం చేస్తున్నాయని పేపర్లో టీవీలో ఓ కొడుతున్నారు భయ్యా అవి ఉన్నాయో లేవని క్లారిటీ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాం ఇక్కడ మాకే క్లారిటీ లేదు మీకు క్లారిటీ కావాలా అండి మొత్తం క్లారిటీ ఇస్తారు బాబా క్లారిటీ ముందుకెళ్దాం లేడు ముందుకు వెళ్దాం ఇదేంటండి ట్వంటీ ట్వంటీలో ఉన్నామా నైన్టీన్ ట్వంటీలో ఉన్నామా ఇంకా బాబాలు స్వామీజీలా అయినా మా ఊరు సమస్యలు మీకెంత తెలుసాయా మీ ఊరు సమస్యలు టీవీలో చూసే దయ్యాలు ఉన్నాయో లేవో తెలుసుకుందాం వచ్చాం మమ్మల్ని చూసుకోటానికి స్వామీజీ గారు ఉన్నారు మీకెందుకయ్యా మా బాధలు వెళ్ళవయ్యా మీరు చెప్పాల్సిన అవసరం లేదయ్యా అరే దయ్యాలేంలా బాబు చెప్పేది వినండి భయ్యా మేము వచ్చాం భయ్యా మీ ఊర్లో దయ్యాలు భూతాలు ఉన్నాయని టీవీలలో పేపర్లలో ఒకటే ప్రచారం జరుగుతున్నాయి ఈ ఊర్లో దయ్యాలు భూతాలు లేవని నిరూపించడానికే మేము నుండి వచ్చాం బయ్యా చూడండమ్మా చూసావమ్మా మీకు మా ఊళ్ళో దయ్యాలు ఉన్నాయో లేవో కన్ఫర్మేషన్ కావాలి అంతేకాదా దానికోసం మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు ఎవరు నడగాల్సిన అవసరం లేదు నేను మీకు రెండు ప్లేసులు చెప్తాను అక్కడికి మీరు వెళ్ళి రాత్రంతా అక్కడ ఉండి పొద్దుటే తిరిగి వచ్చారనుకోండి మీరేం చెప్పక్కర్లేదు మేమే చెప్తాం మా ఊర్లో దెయ్యాలు లేవని ఎక్కడికెళ్లాలి ముందు చెప్పాహా నెంబర్ వన్ మా ఊర్లో ఉన్న శ్మశానాన్ని అక్కడికి వెళ్తే చూస్తే పరిగెత్తుకెళ్తాయి రెండో చెప్పు నెంబర్ మా ఊర్లో ఉన్న పాడుపడ్డ బావి చెట్టు దగ్గర చిన్నప్పుడు ఆ బావిలో అవునా అయితే వెళ్ళండి నిజంగానే పోసుకుని వస్తారులే మేము పోస్తామో వాటితో పోయిస్తామో చూపిస్తా చూస్తావుగా నీ కళ్ళతో రేపు అయితే ఓకే ఇంత ఈ ఊర్లో వాళ్ళు ఏమనుకుంటున్నారా మనం అనుకున్న ఇన్ఫర్మేషన్ వచ్చిందా లేదా ఏం లేదరా ఈ ఊర్లో వాళ్ళందరూ తింగర సన్నాసు ఉన్నారు ఎవరిని అడిగినా వాడు బాయ్ దగ్గరికి వెళ్ళి పడుకోమంటున్నాడు ఇంకోటి శ్మశానం దగ్గరికి వెళ్ళి పడుకోడు ఎక్కడికి వెళ్ళి పడుకుంటే మనకు భయం చెప్పిన ప్లేస్ లో పడుకుందాం ఏంటి రూపిద్దాం రూపిద్దా కాదురా సిగరెట్ పడింది కదా బాయ్ దగ్గరికి శ్వశానం దగ్గరికి మనం ఎవరు తీసుకెళ్తారు ఎవరు కనబడలేదే భయ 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 ఈ ఊర్లో శ్మశానం కెలలో దారి తెలుసా రండి నేను అటే వెళ్తున్నా తీసుకెళ్తా రే ఈ తీసుకెళ్తాడంట్రాగండ్రా మనమంతా ఒక దిక్కి వెళ్తే ఊళ్ళో వాళ్ళు మనకు భయం అనుకుంటారా మేము సమాధుల దగ్గరికి వెళ్తాం మీరు బాయ్ దగ్గరికి వెళ్ళండి రే మిమ్మల్ని శ్మశానం దగ్గర తీసుకెళ్ళడానికి వాడున్నాడు మరి మమ్మల్ని బావి దగ్గరికి ఎవరు తీసుకెళ్తాడ్రా మిమ్మల్ని బావి చెట్టు దగ్గరికి నేను తీసుకెళ్తాను రండి దగ్గరికి ఎలా వెళ్ళాలో తెలుసా బావి చెట్టు దగ్గరికి దారి తెలుసు మీ భవిష్యత్తు తెలుసు మీరు అడిగిన శ్మశానం ఇదే రే రే స్లోగా తాగొచ్చు కదరా నేను మందు తాగడం మొదలెడితే నాకంటే ఎవడు తాగేవాడు లేడు నేను మందు తాగేటప్పుడు మీ కళ్ళు మాత్రం పనిచేయాలి కాదు కూడ అనుకుంటే నాకు టెంపర్ లేస్తుంది ఎక్కడికి కర్మ అరే వాళ్ళ తెయ్యాలతో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ రా ఇప్పుడు చెప్పండి రా వాట్ టు డూ డూ ಚೈತಡ್ಯ ಗಿಣಿ ನಾವು ಚೈತನ್ಯ ಜರ ಚೈತ್ ಆಂಧ್ರ ಪ್ರದೇಶ್ ఎందుకు వచ్చారు స్పషారాటి దత్తత తీసుకోవడానికి వచ్చారు ప్రశానంతో పాటు బొమ్మల్లో కూడా దత్త తీసుకుంటావా స్పషారాటి దత్తత తీసుకోవడం వచ్చే కారేసుకొని ఊరంతా తిరిగి స్పీచ్లు ఇచ్చి బీటిక్కులు పెట్టి జనాలు విజ్ఞారావత్తులు చేసి వెళ్ళిపోతారు అని నిన్ను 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 మీ వాళ్ళందరిని హోల్సేల్గా ఊళ్ళోనే కాదు స్పశారంలో కూడా దయ్యాలు లేవని నిరూపించుకోరే వెళ్ళిపోతారు బైక్ ఏంటి దయ్యాలు లేవని ప్రూవ్ చేయడానికి వచ్చారా భయంగా లేదా భయమా నాక చూడు ఒకవైపే చూడు రెండో వైపు చూడాలనుకోకు తట్టుకోలేవు మాడిపోతావు అంతుందా గజా ఈ దెయ్యాలని రాత్రులే కనిపిస్తాయి రాజా పగడబోడ కనిపించడానికి భయపడే పిరికి పందులు రాజా ఈ దెయ్యాలు ఈ ఏయో పీకేస్తాయని పొడి చేస్తాయని చప్పేస్తాయని భయపడి చేస్తారు రాజా ఈ పిరికి జనాలు అత్యందుకు రాజా వచ్చింది సేఫ్ అయింది ఏదేమైనా కనిపించిందా రాజా అట్లీస్ట్ ఒక పిల్ల దగ్గర కనిపించిందా రాజా అవచ్చిన మమ్మల్ని ఏం పీకలేవు రమ్మని రాజా చూసుకుందాం వీళ్ళకి మామూలుగా ఉంటే మన విలువ తెలియట్లేదు వీడేంట్రా చెట్టు బావిని చూపెట్టమంటే ఏదేదో చూపెడుతున్నాడు అవునన్నా ఇంతకి వీడికి బావి ఏడ్రో తెలుసా ఏమన్నా వీడిని చూస్తే ఫస్ట్ నుంచి నాకు డౌటే వీడు బావి దగ్గర తీసుకెళ్తాడో లేకపోతే బావిలో దోషేస్తాడు

మా అమ్మ నాన్న తమ్ముడు కోసం మీకు చేస్తాం నా గంగ ఎక్కడ్రా ఎక్కడికి వెళ్ళిండొచ్చా చెప్పింది కదరా అమ్మ నాన్న వెతుక్కుంటూ వచ్చానని ఎవరైనా కనబడ్డారు నేను కూడా గంగ నెత్తుకుంటూ వెళ్ళిపోతా రే అన్న ముంచిన పని రాయాలి వచ్చాం ఆహా ఏం చెట్రా ఇదిరా ఎంజాయ్మెంట్ అంటే ఇక్కడ ఒక మడత మాట వేసుకొని పడుకోవాలనిపిస్తుందిరా

నా గంగోచ్చి తీసుకుపోయింది ఏమన్నా దానికి ఎందుకంత టెన్షన్ రే ఇక్కడ ఏం జరుగుతుంది ఏం అర్థం కావట్లేదా సరే మనం వచ్చిన పని ఏంటి ఇక్కడ దయ్యాలు లేవని ప్రూవ్ చేయాలి గంగ చూడలేదు బాబు మీకు ఏమైనా దెబ్బలు తిరగలేయా లేవండి క్షమించండి బాబు మా వాళ్ళని వెతుకుంటూ వచ్చి గుద్దేశాను ఏమనుకోకండి మీ వాళ్ళంటే అంటే గంగాపుడుగా

ఇక్కడ గంగా బాబు కాంచన ఎక్కడరా రేయ్ ఇది చూస్తుంటే ఏదో తేడా కనిపిస్తుందిరా అమ్మా గంగా కాంచనా అక్కల అంచలేదు మీరు మీ ఫ్యామిలీ కోసం వెతుకుతున్నారు కదా అవును బాబు అది మీకెలా తెలుసు సేమ్ ఇంతకముందు వాళ్ళు కూడా మీలాగా లాగా లాంతర్ పట్టుకొని వెతుక్కుంటే వెళ్ళిపోయారు అయినా ఇంతకు మీరు ఎంత ఎలా ఫంక్షన్ కి వెళ్ళొస్తున్నాం బాబు ఏంటి అంకుల్ ఇది ఎవరైనా ఫంక్షన్కి వెళ్తారు లారీలు వెళ్తారు బస్సులు వెళ్తారు మీరేంటి అంకుల్ లాంతర్లు పట్టుకొని పట్టు వస్త్రాలు కట్టుకొని వెళ్తున్నారు అయితే నాకు నచ్చాడు నాన్న అల్లుడు నాకు నచ్చాడు ఆ అల్లుడి కంటే ఈ అల్లుడే నచ్చాడు నేనా అవును నువ్వు మా అందరికి నచ్చావు మరి పెళ్ళెప్పుడు నువ్వెప్పుడు చేస్తే ఎప్పుడే చేస్తేనా అయినా నువ్వు మా అందరికి బాగా నచ్చావు బాబు నువ్వు ఎప్పుడు చేస్తే అప్పుడే పెళ్ళి అపన్న మాట్లాడితే చావు చావు అంటారు ఇంతకు మీరు మనుషులేనా కాదు మరెవరు మమ్మల్ని బాగా చూడండి కొండరి పప్పుగా చూసా యారా దెయ్యాలుండయా లేవా మీకోద్దాం మీ ఊరి కోద్ద మమ్మల్ని వదిలేండి రా బాబోయ్ నాయో